బడ్జెట్లో మధ్యతరగతి వారికి గుడ్ న్యూస్. సో ఇప్పుడే మధ్యతరగతి కోసం కొత్త హౌసింగ్ స్కీమ్ ప్రారంభించిన అంటే బడ్జెట్లో ప్రకటించారు. పిఎం ఆవాస్ యోజన కింద రాబోయే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణం చేపడుతున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే చెప్పారు. కోటిళ్లకు రూఫ్ టాప్ సోలరైజేషన్ స్కీమ్ను కూడా ఈ సందర్భంగా ప్రకటించడం అయితే జరిగింది. మీరు చూసుకున్నట్లయితే మధ్యతరగతికి కేంద్రం గుడ్ న్యూస్ చెప్పింది. అర్హులైన వారికి ఇళ్ల కొనుగోలు, సొంతింటి నిర్మాణం కోసం హౌసింగ్ స్కీమ్ తీసుకొస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అయితే తెలిపారు. బస్తీలు, అద్దె ఇళ్లలో ఉండేవారికి సొంతింటి కలను నిజం చేస్తామని బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రసంగంలో పేర్కొన్నారు. అలాగే పీఎం ఆవాస్ యోజన కింద రాబోయే ఐదేళ్లలో రెండు కోట్ల ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. సొంతింటి నిర్మాణం కోసం తీసుకొచ్చిన పీఎం ఆవాస్ యోజన గ్రామీణ్ కరోనా కాలంలో కొనసాగిందని సీతారామన్ అయితే చెప్పారు. మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం లక్ష్యాన్ని త్వరలో చేరుకుంటున్నామని చెప్పారు. పెరుగుతున్న జనాభాను దృష్టిలో పెట్టుకొని రాబోయే ఐదేళ్లు ఈ పథకాన్ని కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. మొత్తం రెండు కోట్ల ఇల్లు అయితే నిర్మించనున్నట్లయితే వెల్లడించారు. ముఖ్యంగా మధ్యతరగతి వారి కోసం, ఇల్లు లేని వారి కోసం, ఇల్లు కొనుక్కునే వారి కోసం, సొంతింటి నిర్మాణం చేసుకునే వారి కోసం కొత్త స్కీమ్ అయితే రాబోతుందన్నమాట. దీని ద్వారా భారీగా అయితే డబ్బులు అయితే సమకూర్చబోతున్నారు కట్టుకునే వాళ్ళకి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.